ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాకు అనూహ్య స్పందన వచ్చింది. 3000 మందికి పైగా రిజిస్ట్రేషన్ చేసుకోగా 1500 మంది వరకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అర్హత ప్రాతిపదికన అనేక కంపెనీల్లో నిరుద్యోగ యువత ఉద్యోగాలు పొందారు. జాబ్ మేళా ద్వారా ఉద్యోగాలు లభించిన వారికి సమాఖ్య అధ్యక్షులు కోనూరి సతీష్ శర్మ, హిందూ ఫార్మసీ కళాశాల చైర్మన్ జూపూడి రంగరాజు, శివరామకృష్ణ తదితరులు నియామక పత్రాలు అందజేశారు. నిరుద్యోగ యువతకు మంచి ఉపాధి అవకాశాలు కల్పించే ఉద్దేశంతో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. పేద మధ్యతరగతి వర్గాలను దృష్టిలో ఉంచుకొని నిరంతరం జాబ్ మేళాను కొనసాగిస్తామన్నారు.
మెగా జాబ్ మేళా అని ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సమాఖ్య శ్రీ కోనేరు సతీష్ గారు వారి యొక్క కార్యవర్గ సభ్యులందరూ కూడా ఒక కృత నిశ్చయంతో మా Hindu college of pharmacy chairman అయినటువంటి జూపూడి రంగరాజు గారు, ఆయన ప్రముఖ అడ్వకేట్, వారు అడిగి ఈ యొక్క హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఈనాడు ఒక 100కి పైగా కంపెనీలని ఇక్కడికి రప్పించి connecting the students to the industry, ఏ విధంగా వీళ్ళందరూ వాళ్ళకి 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, అట్లాగే బీటెక్లో వేరియస్ ఫ్యాకల్టీస్లో అందరినీ కూడా ఒక చోటకి చేర్చి అవసరం ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ కూడా వచ్చాయి. పొద్దున్న నుంచి కూడా 1 to 1 ఇక్కడ ఉన్న పెద్ద ప్రాంగణం మాది ఈ ఫార్మసీ కాలేజీ, అట్లాగే హిందూ కాలేజీ ఆఫ్ పీజీ సెంటర్లో కూడా కలిపి ఇక్కడ ఉండి సుమారు 3000 మందికి అపేర్ అయ్యారు అని తెలుస్తుంది. వీళ్ళందరికీ కూడా భోజన సౌకర్యాలు ఇవి అన్నీ కూడా ఇక్కడ అయ్యప్ప శర్మ గారు అనే ఆయన ఈ యొక్క కంపెనీలన్నీ రావడానికి చేశారు. అట్లాగే మిత్రులందరూ కూడా, అంటే సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు అని బ్రాహ్మణ జాతి మొదటి నుంచి కూడా సనాతనంగా కూడా అది చెప్తూ ఉంది. ఇది ఒక బ్రాహ్మణులక ఇంకొకళ్ళక అనేది కాకుండా ఏ స్టూడెంట్ అయినా 10th నుంచి ఇంటర్మీడియట్, అట్లాగే డిగ్రీ, బీటెక్, ఎంబీఏస్, ఫార్మసీ ఏవైనా కూడా వీళ్ళందరినీ కూడా ఒకచోట వేదిక మీదకి రప్పించి ఇంత ఏర్పాట్లు చేసినటువంటి ఈ యొక్క రెండు సంస్థల వారిని కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజున బ్రాహ్మణ ఇందాక మా శివరాం గారు చెప్పారు, కోనూరి సతీష్ యొక్క ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటిసారి బ్రాహ్మణ సమైక్య వాళ్ళు పెట్టినటువంటి ఉద్దేశం అందరికీ ఉద్యోగాలు రావాలి, వాళ్ళు బ్రాహ్మణులకు కూడా రావాలి.
ఈ రోజున సమాజంలో అడుగంటిపోయినటువంటి కులాల వారికి ఒక ఆస్కారం, ఊతం ఇచ్చేటువంటి పరిస్థితి ఈ రోజున హిందూ కాలేజ్ ఫార్మసీలో జరుగుతున్నది. దీనికి అనేక మంది పిల్లలు అటు శ్రీకాకుళం నుంచి ఇటు కడప దాకా, కర్నూలు దాకా వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళు తల్లిదండ్రులు కోరుకునేటువంటి మంచి ఉద్యోగం రావాలి, చదువుతో పాటు సంస్కారవంతమైనటువంటి ఉద్యోగంలో చేరి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సమాఖ్యని ఎప్పుడు జీవితంలో గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకున్న కారణం చేత జీవితంలో మీరు ఎదుగుతున్నప్పుడు మిగతా వాళ్ళకు కూడా మీరు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇలాంటి సమస్యలు చేసేటువంటి కార్యక్రమంలో అందరూ పాల్గొని కుటుంబాలకి ఊతం ఇవ్వాలి, సంస్థలకు ఊతం ఇవ్వాలి, తద్వారా సమాజానికి ఊతం కావాలి. సమాజంలో ఉండేటువంటి అన్ని వర్గాల వాళ్లకు ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి బ్రాహ్మణులకు బ్రాహ్మణ ఆలోచన పరంపర అందరికీ తెలియని ఉద్దేశం పైన ఈరోజు నేను కార్యక్రమం చేస్తున్నారు సతీష్ గారు. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెప్తూ, పిల్లలకు బ్రాహ్మణ జాతి అన్నను బ్రాహ్మణీకంగా ఉండేటువంటి పిల్లలందరికీ కూడా మీరు భవిష్యత్తులో కూడా ఇంకా ఇటువంటి బ్రాహ్మణ వాళ్ళకి ఎవరైతే ఉద్యోగాలు లేవో వాళ్ళకు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి మీరు ఎదగాలని కోరుకుంటున్నాను. సర్వే జనాసుకురు భవంతు.
దాదాపుగా 3000 చిల్లర వరకు ఈ ఉద్యోగాల కోసం నిరీక్షించేటువంటి వాళ్ళు హాజరయ్యారు. వారిలో ఒక 1000 మందికైనా ఇవాళ ఈ హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో జరిగేటువంటి మెగా జాబ్ మేళా ద్వారా భవిష్యత్తుకు పునాది వేసే విధంగా వాళ్ళ జీవితాలకి లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి 106 మంది హెచ్ఆర్స్ వాళ్ళ కంపెనీల ద్వారా అటెండ్ అయ్యారు. చాలా పెద్ద కార్యక్రమం. ఒక 10 నిమిషాలు స్టార్టింగ్ ఆలస్యమైనప్పటికీ కూడా యథావిధిగా క్రమం తప్పకుండా చాలా చక్కగా, అంటే సమాఖ్య ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుందంటే దానికి కారణం ముందుగా హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ యావత్ ఆ యొక్క హెచ్ఓడీలు కానీ, ఉపాధ్యాయులు కానీ, వాళ్ళ వాలంటీర్స్ కానీ, ఎన్సీసీ ఎన్ఎస్సి విద్యార్థులు కానీ, చైర్మన్ గారు, కరస్పాండెంట్ సెక్రటరీ గారు, వారికి పెద్దలకు కానీ వారందరూ చేసిన కృషి వల్ల ఇది మంచి విజయవంతం అవుతుంది. అలానే సాయంత్రం లోపు మీకు ఇంకా ఎంతమందికి అటెండ్ అయ్యారు అనేది కూడా సాయంత్రం 5 గంటల ప్రెస్ మీట్ ద్వారా ఎంతమందికి వచ్చినాయి ఉద్యోగాలన్నీ అనేది కూడా మీకు లిస్టు తెలియజేస్తాం. ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసి ఈ విజయవంతానికి సహకారాన్ని అందించిన పెద్దలకి చిరు సత్కారాన్ని చేసే కార్యక్రమాన్ని చేస్తాం.
వాళ్ళు ఒక 1000 దాకా ఉండాలని కాంక్షిస్తూ ఉన్నారు. కొంతమందికి రాకపోవచ్చు, నిరుత్సాహపడకూడదు. అలాంటి వాళ్ళందరినీ కూడా మన బ్రాహ్మణ సేవా సమాఖ్య ఎవరికి రాలేదు, వాళ్ళకి ఏం స్కిల్స్ తక్కువయ్యాయి, వీళ్ళని మనం ఏ విధంగా మళ్ళీ ఆ జాబ్ స్కిల్స్ మనం ప్రొవైడ్ చేసి వాళ్ళని making them available to the industry, వాళ్ళకి కావాల్సిన అంటే ఎక్కడ వాళ్ళు డెఫిషియంట్ అయ్యారు ఇక్కడ అనేది మనం ఒక ఆఫ్టర్ థాట్, ఇది అయిపోయిన తర్వాత దాన్ని కూడా ఒక ఫాలో అప్ కార్యక్రమం కింద చేసి దాన్ని మనం కనుక చేస్తే ఈ 2000 మందిలో మళ్ళీ ఇంకొక 1000 మంది అలా అయ్యేట్టుగా మనం కంటిన్యూస్ ఇది చేస్తూ ఉంటే, ఇది ఒక యాన్యువల్ ఫీచర్గా చేస్తూ ఉంటే మంచి పేరు ప్రఖ్యాతులు కూడా మనందరికీ వస్తాయని. అంటే పేరు ప్రఖ్యాతులు ఎందుకు అంటే సమాజ సేవకే, ఎవరో పిలిచి ఏదో చేస్తున్నారంటే రారు. ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ఈ బ్రాహ్మణ సేవా సమాఖ్య, దాని అధ్యక్షులు కోనేరు సతీష్ గారు, మా జూపూడి రంగరాజు గారు, మా డాక్టర్ మధుసూదన్ గారు సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ గారు, వీరందరూ కూడా కలిసి ఈ విధమైనటువంటి ఇది చేశారు. అది కూడా చేయాలి అనేటటువంటి ఒక ప్రోత్సాహకం మనం